రాథోడ్ గ్రూప్ నగరంలో మరో నూతన షోరూంను ఆరంభించింది. డాబా గార్డెన్స్ లోని సరస్వతి పార్క్ వద్ద ఐదు అంతస్తుల భవనంలో కొత్త షోరూం అట్టహాసంగా ప్రారంభమైంది. రాష్ట్రంలోనే అతిపెద్ద షోరూంగా అత్యాధునిక హంగులతో తీర్చిదిద్దారు. పూజా సామాగ్రి కోసం వన్ స్టాప్ షాపింగ్ గా సర్వాలయ నిలుస్తోంది. ఐదు దశాబ్దాలుగా వినియోగదారుల ఆదరాభిమానాలు చూరగొంటున్న రాథోడ్ గ్రూప్ నగరంలోని తన ఐదో స్టోర్ను నెలకొల్పింది. డాబా గార్డెన్స్ లోని సరస్వతి పార్క్ వద్ద నూతన స్టోర్ అట్టహాసంగా ప్రారంభమైంది. ఐదంతస్తుల సువిశాల ప్రాంగణంలో వైడ్ రేంజ్ వెరైటీస్ వినియోగదారులను ఆకట్టుకుంటున్నాయి. స్టీల్ పాత్రలు, steel containers, kitchen ware, crockery, cast iron, ఇత్తడి, రాగి వస్తువులు, ప్రముఖ కంపెనీల ఉత్పత్తులు, ఇలా ఒకటేమిటి అన్ని కేటగిరీలకు సంబంధించిన ప్రొడక్ట్స్ అందుబాటు ధరల్లో అందిస్తున్నారు. దీంతో పాటు ఆధ్యాత్మికతను సంతరించుకునే పూజా సామాగ్రి అంతా ఐదవ అంతస్తులోని సర్వాలయాలో ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా గొప్ప షాపింగ్ అనుభూతి పొందే విధంగా విస్తృత శ్రేణిలో ప్రొడక్ట్స్ ను అందుబాటులో ఉంచారు. హోల్సేల్ ధరలకు అందిస్తూ యాభై శాతం వరకు డిస్కౌంట్ను ఇస్తున్నారు. రాష్ట్రంలోని అతిపెద్ద షోరూంను సరస్వతి పార్క్ వద్ద నెలకొల్పామని రాథోడ్ గ్రూప్ అధినేత అమిత్ రాథోడ్, డైరెక్టర్ చవి రాథోడ్లు తెలిపారు. విభిన్నమైన ఉత్పత్తులను అందుబాటు ధరల్లో అందిస్తున్నామని చెప్పారు. నాలుగు ఫ్లోర్లలో పలు రకాల ఉత్పత్తులు, ప్రీమియం బ్రాండ్స్ ఉంటాయని, ఐదో ఫ్లోర్ సర్వాలయాలో పూజాది కార్యక్రమాలకు అవసరమయ్యే సామాగ్రి లభ్యమవుతుందని చెప్పారు. వినియోగదారులు తమ స్టోర్ను సందర్శించాలని కోరారు. విశాఖ వాసులకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు.
నా నమస్కారం. ఇవాళ ఉగాది ఉగాది పండగ అంటే మనకి చాలా ఇంపార్టెంట్ పండగ. మన రాథోడ్ గ్రూప్ తరఫు నుంచి, మొత్తం రాథోడ్ గ్రూప్ తరఫు నుంచి అందరికీ ఉబా ఉగాది శుభాకాంక్షలు. ఇవాళ చాలా నా మనసు ఉల్లాసంగా ఉంది. మన కస్టమర్కి, మన శ్రేయోభిలాషులకి అందరికీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను మన కొత్త షోరూమ్ ఇది. ఈ షోరూమ్తో మన ఫిఫ్త్ షోరూమ్ ఇన్ విశాఖపట్నం. మన విశాఖపట్నంలో సరస్వతి పార్క్ దగ్గర డాబా gardens, one of its different kind in Andhra Pradesh. I can claim for that. విశాఖపట్నంలో ఇటువంటి షోరూమ్ మీరు చూడాలని కంపల్సరీగా రావాలి.
ఐదు ఫ్లోర్లు ఉన్నాయి, చాలా కేటగిరీస్ ఉన్నాయి. అన్ని కేటగిరీస్ టచ్ అండ్ ఫీల్, ప్రతి ప్రోడక్ట్ మీరు టచ్ చేసి ఫీల్ చేసి at a most most reasonable shop. Rathod అంటేనే రీజనబుల్, are అంటేనే రీజనబుల్, are అంటేనే రాథోడ్. రాథోడ్ అంటే మీ దగ్గర మీకు ఆన్లైన్ గురించి వరకు కూడా వెళ్ళవసరం లేదు. చాలా రీజనబుల్ ప్రైస్. నువ్వు మా సర్వీసెస్, మా కంఫర్ట్, షోరూంలో ఉన్న అంబియన్స్ మీకు చాలా నచ్చుతుంది. ప్రతి ఐటెం ఇప్పుడు ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు up to fifty percent all major బ్రాండ్స్లో అన్నిట్లో ఉన్నాయి. నువ్వు ఇవాళ వైజాగ్లో లేని బ్రాండ్స్ మొత్తం అన్ని మంచి ప్రీమియం బ్రాండ్స్ కూడా తెచ్చున్నాం రీజనబుల్ ప్రైజెస్లో. బర్గ్నర్, హావెల్స్, తర్వాత బాష్, ఇటువంటి ఎన్నో మంచి మంచి బ్రాండ్స్ ఉన్నాయి. Prestige, Butterfly, Pigeon, Green Chef, చాలా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. మీరు తప్పనిసరిగా విచ్చేయాలి, షోరూమ్ని చూడాలి. మీ షాపింగ్ షాపింగ్ అంటేనే ఎక్సైట్మెంట్. ఆ ఎక్సైట్మెంట్ మాతో సెలబ్రేట్ చేయాలని కోరుతున్నానండి.
Hello, hello, hello everyone. Uh, happy Ugadi. I'm Chavi Rathod from Rathod Sons, and uh, this is our most beautiful store. Uh, I would like to tell a very important parts of the store that our store is very, very, very pickup friendly. You will not see any store like this where the display is so good and it is an amazing shopping experience. We also want to give a good competition to online and e-commerce because you can touch and feel the products as well. In the first floor, we have one of the most, most amazing bakeware range, which is impossible to find in Visakhapatnam, all at the same place in front of your eyes. Second floor, we have uh, metalware, where we have aluminium, cast iron, and uh, stainlesssteel containers. We have one of the most, most premium brands called J V L, which has an amazing storage solution options. Coming to third floor, we have store-in-store options where it is brand-wise categorized like Preeti, Prestige, Butterfly, which have each of the promoters, uh, giving their demos, giving their demo. We also have plastic storage containers. We have the highest, widest range of Milton, uh, which is very, very famous among the customers, and it is a brand which almost everybody wants to buy. Then I think coming to my favorite floor is the fourth floor, where we have the most biggest collection of glassware, beverages, and then crockery, gifting ranges, dry fruit collections, and extremely, extremely premium collection.
Rathod group Visakha వాసులకు ఎంతో సుపరిచితమైందని మాజీ కార్పొరేటర్ ఉమామహేశ్వరరావుతో పాటు పలువురు నగర వాసులు అన్నారు. నాణ్యమైన ఉత్పత్తులను అందుబాటు ధరల్లో అందిస్తున్నారని చెప్పారు. నూతన స్టోర్ కస్టమర్ల ఆదరాభిమానులు చూరగొనాలని, ఆదరించాలని ఆకాంక్షించారు.
విశాఖపట్నం ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలతో విశాఖపట్నంలో మరొక పెద్ద బ్రాంచ్గా రాథోడ్ సన్స్ రాథోడ్ గారు మాకు అత్యంత సన్నిహితులు, మిత్రులు, మా శ్రేయోభిలాషులు. మాకు గత ముప్పై సంవత్సరాల నుంచి ఆయన పరిచయస్తులు. వాళ్ళ పిల్లలు కూడా దినదినాభివృద్ధి చెందుతూ విశాఖపట్నంలో రాథోడ్ సన్స్ అంటే ఎనలేని కీర్తి సంపాదించినటువంటి సంస్థ రాథోడ్ సన్స్. ఈ రాథోడ్ సన్స్ నిత్య నూతనంగా సర్వాలయ అనే కొత్త బ్రాంచ్ని డాబా గార్డెన్ సరస్వతి పార్క్ జంక్షన్లో ప్రతిష్టాత్మకంగా ఎన్నో కుటుంబాలకి అందుబాటులో ఉండే వస్తువుల్ని, గృహోపకరణాలని అందించే ఏకైక పెద్ద సంస్థ రామా సర్వాలయ రాథోడ్ సన్స్.
మన రాథోడ్ సన్స్ గత నలభై ఏడు సంవత్సరాలుగా మనకు విశాఖపట్నంలో దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. ఇది ఐదో స్టోరు గ్రాండ్గా ఓపెన్ చేయబడింది. మా వైజాగ్లో మంచి క్వాలిటీ, మంచి different items, latest designs, appliances కానీ స్టీల్లో కానీ వీళ్ళకి మించిన వాళ్ళంటూ ఎవరు లేరు. ప్రత్యేకంగా సుమిత్ గారు కానీ అమిత్ గారు కానీ ప్రతి ఐటెంని ప్రత్యేకంగా సెలెక్ట్ చేసి మోడల్ని వెళ్ళి మార్కెట్లో బాంబే కానీ ఢిల్లీ కానీ చెన్నై కానీ వెళ్ళి ఐటెంని సెలెక్ట్ చేసుకుని మంచి క్వాలిటీ వైజాగ్ ప్రజలకి అందించాలనే ఒక మంచి తపన, మంచి ఉద్దేశంతో వాళ్ళు ఎప్పుడు వర్క్ చేస్తూ ఉంటారు.
హలో, నా పేరు దిలీప్ జైన్ అండి. స్టోర్కి ఫస్ట్ టైం విజిట్ చేశాను. అంత పెద్ద స్టోర్ విశాఖపట్నంలో ఎక్కడ లేదు. And quality and price are very very reasonable అండి. Please visit. No no ఈ ఫ్లో ఏది లేదు అనేది లేదు, ఎవ్రీథింగ్ ఉంది దీంట్లో, ఎవ్రీథింగ్ ఉంది.
ఒకసారి మస్ట్ విజిట్ చేయాలి. అన్ని electrical, electronic, stainless, household everything ఉంది. ఒకరు హోమ్ అప్లయన్స్ ఎవ్రీథింగ్ హౌస్ హోల్డ్లో ఒక రోజు వస్తే మీకు త్రీ ఫోర్ అవర్స్ ఇక్కడ ఉంటే చాలా చూసుకోవచ్చు.
సరస్వతి పార్క్ సమీపంలో ఏర్పాటు చేసిన రాథోడ్ స్టోర్ను పూర్తి ఎయిర్ కండిషన్తో, వైడ్ రేంజ్ కలెక్షన్తో తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమంలో రాథోడ్ గ్రూప్ డైరెక్టర్ సుమిత్ రాథోడ్, పలువురు శ్రేయోభిలాషులు, కస్టమర్లు పాల్గొన్నారు.